మన ఇంట్లో మనం ఒక్క పిల్లల్ని చూడడమే కష్టము. నేనంటే ఎంఎస్సి చైల్డ్ డెవలప్మెంట్ చేశాను, ఒక మదర్ని కాబట్టి చక్కగా చేయగలుగుతాను. కానీ ఈ టీంలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా పిల్లల కన్నా అనుభవం లేదు. యూత్, జాబులు చేస్తున్న వాళ్ళు, చదువుతున్న వాళ్ళు, వాళ్ళు కొంతమంది బాల వికాస్లో ఆడుకోవడానికి వచ్చిన వాళ్ళే. సో ఈరోజు వాలంటీర్స్గా, ఆర్గనైజర్స్గా టీం అంతా ఇప్పుడు కొంతమందే ఉన్నారు ఫుల్ టైం, పార్ట్ టైం చాలామంది చేశారు. బాల వికాస్లో nearly forty five volunteers work చేస్తేనే మేము అంత చక్కగా అక్కడ చేయగలిగాము. So thank you so much. ఎందుకంటే పిల్లల్ని స్వేచ్ఛగా ఉండనివ్వాలి, వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. సో దానికి ఒక అవకాశం మనకు అక్కడ వాళ్ళ స్వేచ్ఛని, వాళ్ళ సంపూర్ణ స్వాతంత్రాన్ని కాపాడడానికి అవకాశం దొరికింది. ఆ, మా టీం అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలతో ఆ ఎనర్జీతో ఉండాలి అంటే పిల్లలంటే ఎంతో ప్రేమ, ఇష్టం ఉంటేనే బాల వికాస్లో ఉండగలరు, లేదంటే ఎవరు కూడా ఉండలేరు. సో నేను మరొకసారి సభాపూర్వకంగా టీం అందరికీ thanks చెప్తున్నా. అండ్ ట్రస్ట్ వారికి, యా ట్రస్ట్ వారు అందరికీ కూడా, ఎందుకంటే అన్ని ఏర్పాట్లకి సహకారం, డొనేట్ చేసిన ప్రతి దాతకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.
మనందరం మహేశ్వరి గారికి కృతజ్ఞతలు తెలుపు చేసుకుంటున్నాం.
Thank you. ఒక photo, group photo, group photo. కొంత ముందుకు రండి అమ్మా. పూరి కుందా, sit down. Okay please. Thank you అండి, thank you very much.